అందరికీ జై శ్రీరామ్. నా పేరు బుగ్గన చంద్రమౌళీశ్వరరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా అధ్యక్ష బాధ్యత. రెండు రోజుల క్రితం రాయచోటిలో హిందూ సమాజంపై, హిందూ భక్తులపై జరిగిన దాడిని చూసినాం మనం. హిందూ సమాజంలో సంవత్సరంలో ఎన్నో పండుగలు వస్తుంటాయి. ఆ పండుగలు దేవీ దేవతలకు సంబంధించి, గ్రామాలకు సంబంధించి, లేకపోతే ఉత్సవాలకు సంబంధించి ఊరేగింపు, ఊరేగింపు మేళతాళాలు, లేకపోతే భజనల రూపంలో కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ విధంగా ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలిగించని వాతావరణంలో కార్యక్రమాలు, భజనలు చేసుకుంటూ వెళ్తున్న హిందూ సమాజంపై, భక్తులపై ఈ విధంగా దాడి చేసి, రాళ్లతో దాడి చేయడం, ఈ విధంగా తీవ్రమైన దాడి చేసి గాయపరచడం అనేది చాలా బాధాకరమైన చర్య. హిందూ సమాజంతో నిర్ఘాంతపోయే చర్య. ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొన్న, ఆ రాయచోటి కార్యక్రమంలో పాల్గొన్న వృద్ధులను, పిల్లలను, మహిళలను చూడకుండా అత్యుత్సాహం చూపి చితకబాదిన ఎస్ఐ గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాల్సి చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. రెండవ అంశం, అక్కడ కార్యక్రమం చేసుకుంటున్న భక్తులు ప్రశాంతంగా ఎవరిని ఇబ్బంది కలిగించని వాతావరణం చేసుకుంటే వారిపైనే ఎవరైతే కార్యక్రమాలు చేసుకుంటున్నారో వారే తన్నులు తింటారు, మళ్ళీ వారే కేసులు పెట్టించుకొని స్టేషన్లో కూర్చునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఎవరికి ఇబ్బంది కలిగించని కార్యకర్తలను, ఆ కార్యక్రమం పాల్గొన్న భక్తులను బేషరతుగా రిలీజ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. మూడో అంశం, మన హిందూ సమాజంలో ఎన్నో పండుగలు వస్తుంటాయి. ఆ పండుగలు ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలిగించని వాతావరణం మనం పండుగలు చేసుకుంటున్నాం. ఆ పండుగలకు జరుపుకునే బాధ్యత, చేసుకునే విధంగా తగిన రక్షణ కల్పించే బాధ్యత పోలీస్ శాఖ వారిది, ప్రభుత్వానికి. కాబట్టి ఈ భారతదేశంలో డెబ్బై తొమ్మిది శాతం మెజార్టీ ఉన్న హిందువుల కార్యక్రమాలు, హిందూ పండుగలు, హిందూ ఊరేగింపులు, హిందూ దైవ కార్యక్రమాల్లో హిందువులకు, హిందూ సమాజానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా రక్షణ కల్పించాల్సిందిగా మూడో డిమాండ్ విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటివి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జరుగుతున్నాయి. భారతదేశంలో అందరూ సమానం అంటారు, అన్ని మతాలు సమానం అంటారు. కానీ ఒక ధర్మంలో జీవిస్తున్న వారు ఊరేగింపులు, పండుగలు రోడ్ల మీద చేసుకుంటుంటే ఇంకో మతం వారు మా ఎదురుగా ఈ డ్రమ్స్ వాయించొద్దండి, మా ఎదురుగా మీరు భజన చేయొద్దండి, నా ఆంక్షలు పెట్టడం ఎంతవరకు కరెక్టో ఆ సమాజం అర్థం చేసుకోవాలి. దయచేసి ఇటువంటివి ఇంకోసారి పునరావృతం చూసుకుంటే మంచిది. కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు సోమవారం పదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ నిరసన కార్యక్రమం ఈ మూడు డిమాండ్లు తీర్చాలని నిరసన కార్యక్రమం చేపడుతూ వీటికి సంబంధించిన మెమోరాండం వేలాది భక్తులు, వేలాది మంది హిందూ బంధువులతో కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారిని మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ అలాగే అన్ని ధార్మిక సంస్థలు, అన్ని దేవాలయాలు, అన్ని సేవా సంస్థలను కలుపుకొని హిందూ సమాజం అంతా ఇది హిందూ సమాజంపై జరిగిన దాడిగా గుర్తించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా చేసుకోవాలంటే తగిన విధంగా రేపు జరగబోయే పదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే నిరసన కార్యక్రమంలో ప్రతి హిందూ బంధు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేసి మన సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఇక్కడ కూడా కొన్ని ప్రాంతాలలో, కొన్ని జిల్లాలలో పరిస్థితి దారుణంగా తయారవుతుంది. ఎస్పెషల్లీ కొన్ని అదే ప్రమాదకరమైన అనుకోవచ్చు, లేకపోతే ఇబ్బందికరమైన ఏరియాలో తీసుకుంటే రాయచోటి ఒకటి. రాయచోట్ల గతంలో కూడా ఒక అయ్యప్ప స్వాములపై దాడి చేయడం జరిగింది. అలాగే హిందువుల ఐక్యత కోసం ఏర్పాటు చేసినటువంటి హైందవ శంఖారావానికి హిందూ బంధువులు కదిలి వస్తుంటే ఓర్చుకోలేకుండా హైందవ శంఖారావానికి వస్తున్న వారిపై దాడి చేయడం జరిగింది. అంటే దీన్ని మనం ఈ మన హిందూ సమాజం వీళ్ళను చేస్తున్నాను. కాబట్టి ఇటువంటి ప్రమాదకరమైన చర్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, కానీ బాధితులపై చర్యలు తీసుకోవడం ప్రభుత్వం ఎంతవరకు కరెక్ట్ అని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.